అందరికీ నమస్కారం మిత్రులారా. మైగ్రేన్ ప్రాబ్లం, ఈ మైగ్రేన్ ప్రాబ్లం తగ్గడానికి మెడిసిన్స్ వాడుతున్నారు, కానీ దాంట్లో చాలా రకాలు ఉంటాయి. ఆ మైగ్రేన్ అటాక్స్ అయ్యేటివి కూడా 4 స్టేజెస్లో వస్తాయి. అందుకని మీకు మైగ్రేన్ రాబోయే ముందు తెలిసిపోతూ ఉంటుంది. అటువంటి కండిషన్ ఉన్నప్పుడే మీరు ఒక remedy ఫాలో కావాలి. మీకు ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు దొరుకుతాయి, అలాగే ఆవాలు, ఈ రెండు తీసుకొని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని నూరి పేస్ట్ లాగా చేయండి. చేసి మీకు ఎక్కడైతే మైగ్రేన్ అటాక్ వస్తుందో, ఎటు రాబోతుందో దాని మీద వచ్చినా కానీ పర్లేదు, వచ్చిన దానికి కూడా మీరు అటువైపు ఈ పేస్ట్ని అప్లై చేసేసి దాని మీద ఒక ప్లాస్టిక్ పేపర్ లాంటిది పెట్టండి. పెట్టి ఒక హాట్ వాటర్ బ్యాగ్తో కానీ దేనితోనైనా సరే కాపడం పెట్టాలి. అలా పెడితే రాబోయేటువంటి మైగ్రేన్ అటాక్ ఆగిపోతుంది. At the same time suffer అవుతున్నారు కదా, అటువంటి ఆ మైగ్రేన్ హెడేక్ కూడా తగ్గుతుంది. ప్రాబ్లంని బట్టి రోజుకు ఒకసారి వేసుకోవచ్చు, లేదా పొద్దున సాయంత్రం 2 టైమ్స్ కూడా మీరు చేసుకోవచ్చు. దీన్ని చేస్తే ఎటువంటి మెడిసిన్ లేకుండా మైగ్రేన్ తగ్గిపోతుంది. చేసి చూస్తారు కదా. మైగ్రేన్ హెడేక్ ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు కదా. అది వచ్చినప్పుడు ఆ బాధ భరించే వాళ్ళకే తెలుస్తుంది, చూసే వాళ్ళకి అర్థం కాదు. వామిటింగ్స్, శబ్దం భరించలేకపోవడం, వెలుతురు భరించలేకపోవడం, వస్తే ఎన్ని రోజులకు తగ్గుతుందో కూడా తెలియదు. ఇటువంటి ప్రాబ్లం తగ్గించుకోవాలంటే మీతో పాటు ఎప్పుడు మెడిసిన్ ఉంటే బాగుంటుంది కదా. ఆ మెడిసిన్ ఒక నస్యంలాగా తీసుకుంటే ఇంకా బాగుంటుంది. దానికే నేను చెప్తున్నాను. మీకు కావాల్సింది తులసి ఆకులు. దాంట్లో రోజమెనరిక్ యాసిడ్ అని చెప్పి, క్లోరోజెనిక్ యాసిడ్ అని చెప్పి 2 యాసిడ్స్ ఉంటాయి. అవి నర్వ్స్ని ఇరిటేట్ అయ్యేటువంటి నర్వ్స్ని రిలాక్స్ చేస్తాయి, ఇరిటేట్ అయ్యేటువంటి టిష్యూస్ని కూల్ చేస్తాయి. అందుకని మీకు ఎక్కడైనా సరే తులసి ఆకులు తీసుకొని వచ్చి దాన్ని నీడన ఆరబెట్టాలి. ఎన్ని రోజులైనా పర్లేదు, కాకపోతే బూజు పట్టకుండా చూసుకోండి. కదుపుతూ ఉంటే బూజు పట్టదు, తడి తగలకుండా చూసుకోండి. పూర్తిగా డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత దాన్ని దంచి పౌడర్ చేయండి. మిక్సీలో వేయొద్దు, మిక్సీలో వేస్తే ఇంత చేసి వేస్ట్ అయిపోతుంది. దాన్ని దంచి వస్త్రఘాళితం చేయాలి. అంటే బట్టతో జల్లిస్తే మీకు మెత్తటి పౌడర్ వస్తుంది. మళ్ళీ మిగిలిపోయిందాన్ని మళ్ళీ దంచాలి. అలా చేసి దాన్ని ఒక బాటిల్లో పెట్టుకోండి. మీకు ఎప్పుడైనా సరే మైగ్రేన్ అటాక్ రాబోతున్నా, మైగ్రేన్ అటాక్ వచ్చినా ఇమ్మీడియట్గా దాన్ని వాసన చూడండి. వాసన చూస్తే ఇన్స్టెంట్గా వెళ్ళి మీకు అక్కడ ఉన్నటువంటి నర్వ్స్ని, టిష్యూస్ని రిలాక్స్ చేస్తుంది. మీకు ఇమ్మీడియట్ రిలీఫ్ వస్తుంది. ఏ మందు వాడాల్సిన అవసరం లేదు. లేదంటే మీరు బాటిల్ తీసుకెళ్ళలేకపోతే కర్చీఫ్లో లాంటి బట్టలు అంట్లో పెట్టి మూట కట్టి వాసన చూసినా సరిపోతుంది. మీకు మైగ్రేన్ అటాక్స్ రాకుండా, మైగ్రేన్ గురించి అసలు భయపడాల్సిన పని లేదు. సరేనా? చేస్తారు కదా. మైగ్రేన్ని మందులు వాడుకోవడం, చిట్కాలు చేయడం కాదు, అసలు తరిమేద్దాం. పర్మనెంట్గా తరిమేసేటువంటి ఒక remedy చెప్తాను నేను, వింటారా?
మీకు కావాల్సింది శనగపప్పు. మనం గుగ్గిళ్ళు చేసుకుంటాం కదా, ఆ శనగపప్పుని ఒక 5 గ్రాముల శనగపప్పు తీసుకోండి. ఒక బట్టలో వేసి మూట కట్టండి. ఒక కుండ తీసుకోవాలి. ఈ మూటని ఆ కుండలో పెట్టేసి మునిగేదాకా నీళ్లు పోయండి. నైట్ అంతా దాన్ని అలాగే ఉంచేసి పొద్దున్న లేచి మూట విప్పేసి ఆ శనగపప్పుని కొంచెం చేత్తో పిసికితే మీకు పొట్టంతా పోయి ఫ్రెష్ శనగపప్పు వస్తుంది కదా. ఆ శనగపప్పును తీసుకొని మీరు 30 ml ఆవు నెయ్యిలో వేసి వేయించండి. దాన్ని వేయించి దానికి 30 గ్రామ్స్ పటిక బెల్లం, మిశ్రీ అంటారు కదా, దాన్ని కలిపి ఒకే డోసు లాగా తినాలి. పొద్దున్నే పరగడుపున నిద్రలేవగానే బ్రష్ చేసుకొని ఒకే డోసు లాగా కానీ తీసుకోగలిగితే ఇలా 40 రోజులు చేయండి, మీకు మైగ్రేన్ అటాక్స్ ఆగిపోతాయి, పూర్తిగా ఆగిపోతాయి. అది కరెక్షన్ చేసుకుంటుంది. చాలా simple remedy, very effective.
Sanjeevini nature cure videos సందర్శిస్తున్న వారందరికీ నా హృదయపూర్వక వందనాలు. నా పేరు సుబ్బలక్ష్మి. నేను అనంతపూర్ నుంచి వచ్చాను. యాక్చువల్ నా ప్రాబ్లము సయాటికాతో కొంచెం సఫర్ అవుతున్నాను. నేను 1 ఇయర్ నుంచి సఫర్ అవుతున్నాను. చాలా చోట్ల చూపించుకున్నాను, కానీ అది క్యూర్ అవ్వలేదు. Again I'm suffering with sciatica pain. నేను సార్ వీడియోస్ను రెగ్యులర్గా బాగా చూస్తుంటాను. అవి ఇన్స్పైర్ అయ్యేసి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ చాలా బాగా ఉంది. నేను ఇది రావడం ఫస్ట్ టైము, బట్ కొంచెం భయపడుతూ వచ్చాను, ట్రీట్మెంట్స్ అవి ఎలా ఉంటాయో ఏమో అట్లా అనేసి. కానీ చాలా బాగుంది ట్రీట్మెంట్స్. అంత మేడమ్స్ను సార్ను బాగా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు, బాగా పలకరిస్తున్నారు. సార్ డైలీ వచ్చి మమ్మల్ని అడగడము, ప్రీవియస్ డే ఏం ట్రీట్మెంట్స్ అయినాయి, ఎలా ఉంది, మీకు ఏదైనా ప్రాబ్లం ఉందా అని అడగడము చేయడము అలా అంతా జరగడం జరుగుతుంది. మేడం కూడా చాలా కేర్ తీసుకుంటున్నారు. మనం ఏ డౌట్స్ వచ్చి అడిగినా కూడా బాగా మనకు చెప్పగలుగుతున్నారు, బాగా చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ ట్రీట్మెంట్స్ అంతా కూడా చాలా బాగా జరుగుతున్నాయి. ఒక ఫిజియోథెరపీ అయితే ఏమి, పంచకర్మ ట్రీట్మెంట్స్, ఆ తర్వాత నెక్స్ట్ ఫుడ్ సెక్షన్కి వస్తే కూడా ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆ ప్రాబ్లమ్స్కి తగ్గట్టుగా వాళ్ళు డైటింగ్ చార్ట్ ఇవ్వడము చేయడము, కషాయాలు అయితే ఏమి, సూప్స్ అయితే ఏమి, అన్నీ కూడా చాలా బాగా ఉంటున్నాయి. బాగా నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారు. అలాగే మనము ప్రకృతికి చాలా దగ్గరగా ఉన్నట్టు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. I'm very happy to see this center and also I'm proud of this center. So and thank you to sir and all madams. అందరూ సంజీవినికి రండి, ప్రకృతిని ఆస్వాదించండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో మనం కూడా ఉండాలి. జై సంజీవిని, జై జై సంజీవిని.